Hi friends, welcome to JANU'S KITCHEN. Vastu ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు అందుతాయి. అలాగే అప్పు నుండి విముక్తి లభిస్తుంది. అప్పుల భారం నుండి బయటపడేందుకు వాస్తు పరిష్కారాలు ఎన్నో ఉన్నాయి. అప్పులు ఒక వ్యక్తిని ఎన్నో ఇబ్బందులకు గురిచేస్తాయి. జీవితం అంతా అప్పు తీర్చడంతోనే సరిపోతుంది. అప్పుల బాధ నుండి బయటపడేందుకు వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం శనివారం ఉదయం, సాయంత్రం రావి చెట్టును పూజించాలి. దీంతో పాటు నాలుగు వైపులా దీపం వెలిగించి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల అప్పులు తగ్గుతాయి అని నమ్ముతారు. అప్పును తిరిగి చెల్లించడానికి మంగళవారం చాలా పవిత్రమైందిగా పరిగణిస్తారు. ఈ రోజున రుణాన్ని తిరిగి ఇవ్వడం ద్వారా ఒక వ్యక్తి త్వరగా అప్పుల నుండి ఉపశమనం పొందుతాడు అని నమ్ముతారు. వాస్తు ప్రకారం లక్ష్మీదేవి, కుబేరుడి విగ్రహాన్ని ఇల్లు లేదా షాప్లో ఉత్తర దిశలో ఉంచాలి. రోజు క్రమం తప్పకుండా పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల ధనలాభం కలుగుతుంది అని, అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది అని నమ్మకం. ఇల్లు లేదా దుకాణంలో ఉత్తరం వైపు డబ్బు పెట్టెను ఉంచడం మంచిది. ఆగ్నేయ దిశలో లోపం వల్ల అప్పు తీర్చడం కష్టంగా మారుతుంది. ఈ దిశలో వంటగదిని ఏర్పాటు చేయకూడదు. అగ్నిమాపక విద్యుత్ పరికరాలను ఇక్కడ ఉంచాలి. ఈ వీడియోలో మనం అప్పుల నుండి బయటపడేందుకు వాస్తుశాస్త్రంలో ఉన్న కొన్ని పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.